మంత్రి సీతక్క గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, భారతీయ జనతా పార్టీ కరాచీ బేకరీ పైన దాడి చేసింది అని చెప్పేసి. మంత్రి సీతక్క గారిని కోరుతున్నాను, వాస్తవాలు తెలుసుకుంది. భారతీయ జనతా పార్టీ మీద అభాండం వేయడం తప్పు. యుద్ధం జరుగుతున్న సందర్భంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా వారి వారి యొక్క కార్యక్రమాల ద్వారా భారత యొక్క సైనికులకు ప్రోత్సాహన కోసము గుళ్లలో అక్కడ ఇక్కడ పూజలు చేయిస్తా ఉన్నారు, కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. కొంతమంది కరాచీ బేకరీ పైన దాడి చేయడం అనేది ఉందో అది భారతీయ జనతా పార్టీ కూడా ఖండిస్తుంది. భారతీయ జనతా పార్టీకు ఎటువంటి సంబంధం లేదు ఆ దాడితో. కరాచీ బేకరీ సంబంధించినటువంటి యజమానులు గానీ ప్రజలు గానీ మేము చెప్పదలుచుకున్నాము, అటువంటి ఒక ఏ కార్యక్రమంలో కూడా పాల్గొదు కూడా అని చెప్పి చెప్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ మీద ఒక స్టేట్మెంట్ ఇచ్చేయటము, మా మీద బద్నాం చేసే ప్రయత్నం చేయటము, భారతీయ జనతా పార్టీ ఈ రోజు కూడా చెప్తుంది, మాకు ఇళ్లమైన గానీ దుకాణాల పైన గానీ దాడి చేసేటటువంటి ఒక అలవాటు లేదు, మేము చేయము. ఈ అలవాటు కాంగ్రెస్ పార్టీ స్టేట్మెంట్ కూడా ఇస్తున్నాం. ఈరోజు మా ఎంపీ ఈటల రాజేందర్ గారి ఇంటి మీద దాడి చేస్తామని చెప్పేసి అక్కడ మేము ధర్నా చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాంగ్రెస్ నాయకులకు, కాంగ్రెస్ మంత్రులకు, ప్రభుత్వానికి తెలియజేస్తా ఉంది, మీరు భారతీయ జనతా పార్టీ మీద ఇటువంటి అభండాలు మీరు వేయడం అనేది తప్పు. మరి మా నాయకుల ఇళ్ల పైన కూడా దాడి చేస్తామని చెప్పి, ముట్టడి చేస్తామని చెప్పేసి కూడా ఈ చెప్పడం అనేది ఉందో విష సంస్కారం కాంగ్రెస్ పార్టీలో తయారైంది. కాబట్టి మరొకసారి కాంగ్రెస్ పార్టీని మేము హెచ్చరిస్తాము, మీరు భారతీయ జనతా పార్టీ మీద ఏదైనా ఎలిగేషన్స్ పెట్టినా భారతీయ జనతా పార్టీ యొక్క కార్యాలయం మీద కానీ నాయకుల ఇళ్ల మీద కానీ దాడి కానీ ముట్టడి కానీ చేస్తే మాత్రం భారతీయ జనతా పార్టీ ఊరుకోదు, దీన్ని సహించేది లేదని చెప్పేసి కూడా మీ ద్వారా తెలియజేస్తాం.